కలెక్టరేట్ వద్ద రుణమాఫీపై రైతు సంఘాల ధర్నా ధర్నా వద్దకు వెళ్లి రైతు సంఘం నేతలకు రైతులకు రుణమాఫీపై స్పష్టత ఇచ్చిన మంత్రి తుమ్మల కామెంట్స్ రైతు రుణమాఫీ అవ్వని రైతులు అపోహ పడొద్దు కుటుంబ నిర్ధారణ కానీ రైతులు ఇళ్లకు వ్యవసాయ శాఖ సిబ్బంది వెళ్లి వివరాలు సేకరిస్తారు రైతుల ఇంటి వద్ద కుటుంబ నిర్ధారణ చేసి వివరాలు యాప్ లో అప్లోడ్ చేస్తారు బ్యాంక్ లో మొత్తం నలభై లక్షల రైతులకు ముప్పై కోట్లు ఉన్నారు రెండు లక్షల రుణమాఫీ పద్దెనిమిది వేల కోట్లు రైతులు ఖాతాలో జమ చేస్తాం రెండు లక్షల పైన రుణాలు ఉన్న రైతుల రుణమాఫీపై కేబినెట్ నిర్ణయం తీసుకుంటాం గత ప్రభుత్వం చేసిన రైతు రుణమాఫీపై కాగ్ నివేదికలో వాస్తవాలు వెలువడ్డాయి రైతులను గందరగోళం చేసే పనులు చేయదు సిఎం రేవంత్ రెడ్డి వాగ్దానం చేసినట్టు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసి తీరుతాం గాంధీ గారు ఎప్పుడైతే వరంగల్ డిక్లరేషన్ లో ఆ రోజు నుంచే ఎవరైతే పంట రుణాలు తీసుకున్నటువంటి సంబంధించినటువంటి చేయాల్సిన అవసరం ఉంది కానీ ముఖ్యమంత్రి గారు కేబినెట్ అందరం ఆలోచించి గతంలో రుణమాఫీ సక్రమంగా జరగలేదు కొంతమంది చేసినట్టు వేశారు కుటుంబ నిర్ధారణ జరగలేదు పెట్టారు పద్నాలుగు వేల కోట్లు మంది పద్నాలుగు వందల కోట్ల వచ్చింది కాబట్టి అవన్నీ వదిలేయండి గత ఐదు సంవత్సరాలు ఎప్పుడైతే పన్నెండు పన్నెండు పద్దెనిమిదో తారీఖు నుంచి తొమ్మిది పన్నెండు ఇరవై మూడు ఐదు సంవత్సరాల కాలంలో మా రైతులు తెలంగాణ రైతులు తెలంగాణ బ్యాంకులో లో తీసుకున్నటువంటి పంట రుణాల యొక్క జాబితా ఇవ్వమని చెప్పి మేము బ్యాంకుల్ని అడిగాం ఎప్పుడు ఆరు నెలల తర్వాత గవర్నమెంట్ వచ్చిన ఆరు నెలల తర్వాత బ్యాంకుల్ని అడిగాం వాళ్ళు గతంలో నలభై లక్షల ఖాతాలు ఇచ్చారు అంతకు ముందు ప్రభుత్వానికి మేము అడిగిన తర్వాత నలభై రెండు లక్షల ఖాతాలు మా దగ్గరకు వచ్చినాయి నలభై రెండు లక్షల ఖాతాలకి రెండు లక్షల తొప్పున మేము మొత్తం కాలిక్యులేట్ చేసుకుంటే ముప్పై వేల పైన ముప్పై ఒక్క వేల కోట్లు కావాలని నిర్ధారణకు వచ్చాం వచ్చిన తర్వాత రెండు లక్షల రెండు వరకు ఉన్నటువంటి మనం చేద్దాము తర్వాత ఇసులుబాటుని బట్టి మళ్ళీ పదివేలు ఇరవై రోజుల్లో నిర్ణయం తీసుకొని రెండు లక్షల పైన ఉన్నటువంటి నాటి రెండు లక్షల నెల వరకు ఎప్పుడు ఇద్దాము మూడు లక్షల వరకు ఎప్పుడు ఇద్దాము మూడు లక్షల పైన వరకు ఎప్పుడు ఇద్దాము అనేది కేబినెట్ ఆలోచన చేయాలి ముందు ఇరవై రెండు లక్షల మందికి రెండు లక్షల వరకు ఉంది రుణం ఉంది ఆ రెండు లక్షల వరకు ఇరవై రెండు లక్షల ఖాతాలో చేశారు కాక పద్దెనిమిది వేల కోట్లు బ్యాంకుల దగ్గర జమై ఉంది నిన్నటి వరకు సుమారు పన్నెండు వేల కోట్లు సుమారు రైతులు మళ్ళీ వెళ్ళి సంతకం పెట్టి లోన్ తీసుకున్నారు ఇంకొక ఆరు ఏడు వేలు ఎనిమిది వేల ఏడు వేల కోట్ల దాకా రైతులు వెళ్ళి మళ్ళీ సంతకం పెట్టి మీరు ఇచ్చిన రెండు లక్షలతో పాటు ఇంకా ఎక్స్ట్రా కావాలంటే కూడా ఇవ్వమని చెప్పారు ప్రభుత్వం ఇచ్చినటువంటి పద్దెనిమిది వేల కోట్లలో ఒక్క రూపాయి కూడా బ్యాంకు వినాయించుకోవడానికి మీరు లేదు మరి రైతు చేతిలోకి వెళ్ళాలి వెంటనే వెళ్ళాలి మనని నాలుగు రోజుల క్రితం ఎస్ఎల్పిసి మీటింగ్ పెట్టి నలభై రెండు బ్రాంచ్ల ఎక్స్ ని మీరు డిస్బర్స్మెంట్ సక్రమంగా చేయట్లేదు త్వరగా చేయాలి ఈ పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చేస్తే ఈ పద్దెనిమిది వేల కోట్లు రెండు లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకి తెల్ల కార్డులు ఉన్న వాళ్ళకి ఏ సమస్య లేకుండానే వెళ్ళిపోతాయి ఎందుకంటే కుటుంబం నిర్ధారణ చేయాల్సిన అవసరం లేదు తెల్ల కార్డు లేనటువంటి పాస్బుక్ల మీద లోన్ ఉన్నటువంటి వాళ్ళ ఇంటికి ఇంటికెళ్ళి మేము సుదర్శన్ గారి కుటుంబంలో ఎంతమంది ఉన్నారు హేమంతరావు గారి కుటుంబంలో ఎంతమంది ఉన్నారు చూసి అక్కడనే అప్లోడ్ చేయొచ్చు యాప్ ఎట్లా పెట్టామంటే నిన్నటి నుంచి పని జరుగుతుంది వాళ్ళు ఇంటికి వెళ్తారు కుటుంబాన్ని నిర్ధారించుకుంటారు ఆ కుటుంబ సభ్యులతోటి ఫోటో తీసి ఆయా ఏ ఫోటో కూడా మాకు అప్లోడ్ అవుతుంది వాటికి సుమారు మూడు వేల కోట్లు కావాలి ఈ నిన్నటి నుంచి మొన్నటి నుంచి యాప్ తయారు చేసి పంపించాము దాని త్వరితగతిన రెండు లక్షల లోపు ఉన్నటువంటి కుటుంబ నిర్ధారణ కానటువంటి తెల్ల కాటు లేనటువంటి రైతులు కూడా మీరు త్వరగానే వారం పది రోజుల్లోనే పూర్తి చేసి వాళ్ళ అకౌంట్ లో రెండు లక్షల రూపాయలు చేయడం జరుగుతుంది ఈ నోటుగానే క్యాబినెట్ కూర్చొని రెండు లక్షల ఉన్నటువంటి రైతులకి ఇంకా సుమారు పది నుంచి పన్నెండు వేల కోట్లు దాకా వేయాల్సిన అవసరం ఉంది అంటే రెండున్నర లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను మూడు లక్షల వరకు ఎప్పుడు వేయగలుగుతాను కేబినెట్ లో నిర్ణయించి నిధులు సమీకరించుకొని ఆ రైతులకి మేము షెడ్యూల్ ప్రకటిస్తాం ఆ ఈ రోజు రెండున్నర లక్షల వరకు ఉన్నటువంటి వాళ్ళు కట్టడి యాభై వేలు ఈ రెండు లక్షలు మీ ఖాతాలో చేస్తాను అని చెప్పి ప్రభుత్వం ఒక ప్రకటన చేస్తుంది తప్పకుండా మేము అనుకున్నటువంటి ముప్పై ఒక వేల కోట్లు రైతు చేతిలోకి వెళ్లేదాకా మాకు బ్యాంకులు అయితే ఏదైతే నలభై రెండు లక్షల ఖాతాలు ఈ రైతులు మాకు హక్కుందని ఇచ్చారో ఆ నలభై రెండు లక్షల మందిని కంప్లీట్ చేసేదాకా ప్రక్రియ కొనసాగుంది కానీ అట్లని చెప్పి మొన్న కాదు కూడా మీ రిపోర్ట్ చదివితే తెలుసు గత ప్రభుత్వంలో ఏమీ చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా దుర్వినియోగం చేశారు వెళ్ళాల్సిన రైతుకి వెళ్ళలేదు కాబట్టి మీరు ఇంటికి వెళ్ళి కుటుంబం నిర్ధారణ చేసుకొని ఆయన ఖాతాలు చేసే బాధ్యత లేది అని ప్రభుత్వాన్ని అనుశోషించింది మేము ఆ రకంగా అట్లా అని చెప్పి రైతులు ఎవరిని వండి పెట్టదలుచుకోలేదు కాబట్టి దయచేసి రైతు సంఘాలు కావచ్చు రైతులు కావచ్చు మేము ఏదైతే బ్యాంకులు మాకు ఏదైతే లీస్ట్ ఇచ్చిందో ఐదు సంవత్సరాల్లో పంట రుణం ఉన్నటువంటి రైతుల యొక్క ఖాతాలు ఏదైతే మాకు ఇచ్చిందో అన్నిటికీ ప్రభుత్వం ద్వారా రెండు లక్షల రూపాయలు ప్రతి ఖాతాలో వేయించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి పదే పదే చెబుతున్నాను కానీ ప్రక్రియ మధ్యలోనే ఉంది ఇప్పుడు పద్దెనిమిది వేల కోట్లేస్పర్శ అయింది ఇంకా దగ్గర దగ్గర పన్నెండు వేల కోట్లు రైతుల ఖాతాల్లోకి వెళ్ళాలి వెళ్ళకముందే ముందే ఈ రకమైనటువంటి కార్యక్రమాలు మీ యొక్క అవగాహన కోసం రైతుల యొక్క ఆందోళన కోసం చేస్తే చేస్తుండొచ్చు రైతులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు రైతు సంఘ నాయకులు అంతకంటే ఆందోళన చెందొద్దు ఈ యాప్ ద్వారా అందరూ పద్దెనిమిది వేల కోట్లు ఖాతాలోకి వెళ్ళక ముందే రెండు లక్షల పైన ఉన్నటువంటి వాటికి ఎప్పుడు ఇస్తాం ఎట్లు జరుగుతాం అనేది నిధుల సమీకరణ బట్టి కేబినెట్ నిర్ణయిస్తుంది నాకై నేను ఒక్కడిని వేపిస్తా ఎన్ని అని చెప్పే పద్ధతి కాదు నీకు తెలుసు జీతాల వరకే వస్తున్నాయి మనకి అయినా సరే కష్టాల్లో ఉన్న రైతుని మాట అన్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ముప్పై ఒక్క వేల కోట్ల ఖాతాలు ఇయ్యాలని చెప్పి నిన్నగాక మొన్న కూడా ముఖ్యమంత్రి సమావేశం జరిగింది నిన్న ఇవాళ సెలవులు వచ్చినాయి రేపు మళ్లీ ప్రభుత్వం కేబినెట్ కూర్చొని గాని ముఖ్యమంత్రి దగ్గర మా శాఖ కూర్చొని మిగతా పైసలు ఏ రోజుకి ఎక్కడికి డేట్ ఫిక్స్ చేసి ఈ యొక్క పద్దెనిమిది వేల కోట్లు ఏ రోజుకి కుటుంబ నిర్ధారణ చేయగలుగుతారు ఇప్పుడు మీరు వచ్చే ముందు కూడా